అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarover fashion biggest manufacturing లో మీకు స్వాగతం. ఈ రోజు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా ఆల్ డిజైన్స్ అనేది చూపిస్తాను. అవి కూడా మన ఫ్యాక్టరీలో రోజు గోడౌన్ నుంచి రాగానే మేము ముందటికి వస్తుంటాను. అవి కూడా ట్రెడిషనల్ లుక్ ఉన్న కలెక్షన్స్, పార్టీ వేర్ కలెక్షన్స్, మీ లుక్ ని వచ్చి పర్ఫెక్ట్ చేసే కలెక్షన్స్ అయితే నవీన తెస్తూ ఉంటుంది. ఈ రోజు మీరు చూడొచ్చు, ప్రతిరోజు చాలా మంది కామెంట్స్ లో అయినా చాలా మంది కాల్ చేసి కూడా చాలా మంది చెప్పేది ఏంటిదంటే 5 to 6 minute videos లో మీరు నాకు కేవలం 7 డిజైన్స్ 10 డిజైన్స్ చూపిస్తున్నారు, మాకు కొన్ని కలెక్షన్స్ ఐడియా గురించి చూడండి చూపెట్టండి అని అంటున్నారు. మీకోసం నేను తెచ్చాను. మన Mansarover Fashion లో చూడొచ్చు, ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలంటే మీకు వచ్చి చాలా మంచి రేట్ లో కట్ అండ్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ అయితే మన Mansarover Fashion నుంచి అయితే మీకు దొరుకుతాయి. చూస్తున్నారు కదా, కలెక్షన్స్ వచ్చి సూపర్ కలెక్షన్స్. కట్ వర్క్ లో కావాలన్నా, డిజిటల్ ప్రింట్ లో కావాలన్నా, ఎంబ్రాయిడింగ్ వర్క్, లేకపోతే మీకు అమెరికన్ డైమండ్ సారీస్, గోటాపట్టి కలెక్షన్స్, లేకపోతే లెహరియా టైప్ లో, లేకపోతే పట్టు కలెక్షన్స్ కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే మీకు మంచి రేట్ లో దొరుకుతాయి. అవి కూడా మీకు పర్ఫెక్ట్ కలెక్షన్స్, మీ లుక్ ని పర్ఫెక్ట్ చేసే కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. ఈ శారీ చూడండి, మనకు వచ్చి మనకి లైట్ కలర్ లో ఇచ్చారు. అది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. శారీ మొత్తం వచ్చి మీకు అలాగే అదే విధంగా జాలర్ టైప్ లో వచ్చి శారీ ఉంటది. ఇంక ఈ శారీ చూడండి, మనకి గోటాపట్టి కలెక్షన్స్ ఉంటాయి. అది కూడా మనకి మధ్య మధ్యలో వచ్చి సీక్వెన్స్ కలర్స్ ఇచ్చారు. అవి కూడా మనకి సూపర్ కలెక్షన్స్. ఈ శారీ చూడండి, మనకి ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, డార్క్ కాంబినేషన్ లో ఉంది. మొత్తం మల్టీ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. అది కూడా పైపింగ్ తోటి ఉన్న కలెక్షన్స్. ఇక చెప్పాను కదా, మన Mansarover Fashion లో కట్ వర్క్ సారీస్ అయితే అసలు మీరు ఎక్కడా చూడలేని కలెక్షన్. అది కూడా సూపర్ క్వాలిటీ ఉన్న కట్ అండ్ విత్ వచ్చి మెయింటైన్ చేసే కలెక్షన్స్ అవి వచ్చి మన Mansarover Fashion లో అయితే దొరుకుతాయి. ఈ శారీ చూడండి, లైట్ కాంబినేషన్ ఇచ్చారు. మొత్తం సిరోస్కి వర్క్ ఇచ్చారు. ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి సూపర్ గా మనకి లైట్ కాంబినేషన్ లో కూడా దొరుకుతాయి. ఇక మన Mansarover Fashion లో వచ్చి మనకి డబల్ షేడ్ లో మీకు కలెక్షన్స్ కావాలన్నా కానీ మనకి సూపర్ గా దొరుకుతాయి. ఈ శారీ చూడండి, మనకి ఎంత బాగుందో. షైనబుల్ ఫ్యాబ్రిక్ ఉంది. మధ్య మధ్యలో చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. అవి కూడా వచ్చి సూపర్ కలెక్షన్. ఇలాంటి కలెక్షన్స్ కావాలి, అవి కూడా మీకు ఎక్కడ చూడలేని కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి ఇంట్లో నుంచి, ఆల్రెడీ బిజినెస్ ఉంది, లో బడ్జెట్ లో కలెక్షన్స్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? Mansarover Fashion కి. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూరత్ వచ్చారనుకో మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.